Anamika పచ్చి మామిడికాయతో జ్యూస్ చేసి వాటిని అమ్ముతూ డబ్బు సంపాదిస్తూ ఉంటుంది. అయితే అందరికీ ఒక అనుమానం ఉండేది. ఇద్దరు ఆడవాళ్లు దాని గురించే ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు
పచ్చి మామిడికాయ చాలా పుల్లగా ఉంటది కదా, దాంతో జ్యూస్ ఎవరూ చేయరు. ఒకవేళ చేసినా పంచదార ఎక్కువ వేయాల్సి ఉంటది. పంచదార ఎక్కువ వేస్తే తీయగా ఉంటుంది కాబట్టి ఎవరో కొనరు. తను చేసే దాంట్లో కొంచెం కూడా పులుపు తగలదు. అసలు విషయం ఏంటనేది అర్థం కావట్లేదు నాకు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు. అసలు ఏం మాయ చేస్తుంది ఏమో, వ్యాపారం చేసి డబ్బు మాత్రం బాగా సంపాదించుకుంటుంది
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా ఉండగా anamika అక్కడ తన వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అత్తగారు శారద అక్కడికొచ్చి
అమ్మ anamika, ముప్పై పార్సలు వచ్చాయి. నేను వెళ్ళిద్దామంటేనేమో దూరం అయిపోయింది. రమేష్ని పంపిస్తావా? మీ అబ్బాయి నా మాట అసలు విండు. మీరే ఏదో ఒక రకం చెప్పి పంపించండి, లేదంటే మీరైనా వెళ్ళేసిరండి అత్తయ్య. సరేలే, ఆడిని బతిమాలడం కంటే నేను వెళ్ళడమే మంచిది.
అని అనుకుని పార్సిల్ తీసుకుని అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి ఆమెకు ఎదురై ఆమెతో, నాకు చాలా దాహంగా ఉంది, నీ చేతిలో ఉన్నది ఏదో ఫ్రూట్ జ్యూస్ లాగా ఉంది, నాకిస్తారా అని అడుగుతాడు. ఆ మాటలకి శారదకి ఏం చెప్పాలో అర్థంగాక ఉన్న విషయం చెప్తుంది. అయ్యో, నాకు బాగా దాహంగా ఉందండి, చుట్టుపక్కల ఎక్కడా తాగడానికి నీళ్లు కూడా కనపడ్డం లేదు, కొంచెం ఇవ్వండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఆమెకు ఏం చేయాలో అర్థం కాదు. ఇక తప్పని పరిస్థితుల్లో ఆమె తన దగ్గర ఉన్న ఒక ప్యాకెట్ ఇస్తుంది. అతను అది తాగి, ఇది చాలా అద్భుతంగా ఉందండి, ఇలాంటి జ్యూస్ నేను ఎప్పుడూ తాగలేదు, దీనికి ఎంత ఇచ్చినా తక్కువే, ఇదిగోండి ఈ వెయ్యి రూపాయలు తీసుకోండి అంటూ డబ్బులిస్తూ ఉంటాడు
అయ్యా, నేను ఎక్కువ డబ్బు ఆశించి దీన్ని మీకు ఇవ్వలేదు. మీరు దాహంగా ఉందన్నారు కనుక ఇచ్చాను. దానికి డబ్బులు కూడా నాకు అవసరం లేదు
అని అంటుంది. అందుకతను, మరేమీ పర్వాలేదండి అంటూ బలవంతంగానే ఆమె చేతిలో డబ్బులు పెడతాడు. ఇక శారద సరే అని అది తీసుకుని అక్కడి నుంచి సరాసరి ఆర్డర్ ఇచ్చిన శాంతి వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. అక్కడ శాంతికి వాటినిచ్చి,
అమ్మా, దీనిలో ఇరవై తొమ్మిది మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే దారి మధ్యలో ఒక వ్యక్తి దాహంగా ఉందనంటే ఇచ్చానమ్మా. అతను వెయ్యి రూపాయలు ఇచ్చాడు. నాకు ఆ డబ్బులు కూడా అవసరం లేదు, మీరే తీసుకోండి
అని అంటుంది. ఆ మాటలకి శాంతి చాలా కోపంగా
మీకేం చెప్పామండి? ముప్పై కావాలని చెప్పాం కదా. అయినా మీరు ఇలా చేస్తే ఎలా చెప్పండి? దూరం నుంచి మా బంధువులు వస్తున్నారు, వాళ్ల కోసం ఇవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు ఒకరికి తగ్గితే ఎలా ఉంటుంది చెప్పండి? అయ్యో, ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తానమ్మా. మీరు వచ్చిందాక వాళ్ళు గ్లాస్ పట్టుకుని కూర్చొని ఉండాలా? కొంచెమైనా బుద్ధి లేదా? వయసు పెరిగితే సరిపోతుందా? ఏదో ప్రపంచాన్ని ఉద్ధరించేలా గొప్ప పని చేశానన్నట్టు మాట్లాడుతున్నారు.
అని ఆమె తిడుతూ ఉంటుంది. కానీ శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. చుట్టుపక్కల జనమంతా అక్కడికి వస్తారు. ఏం జరిగింది అంటూ అడుగుతారు. అప్పుడు శాంతి
ఈ మనిషి డబ్బుల కోసం ఏం చేసిందో చూడండి.
అంటూ జరిగిన విషయాన్ని మార్చి చెప్తుంది.
ఎవరో వెయ్యి రూపాయలు ఇస్తున్నారని మనకివ్వాల్సింది వేరే వాళ్ళకిచ్చింది. వీళ్ళ కోడలు విచిత్రంగా జ్యూస్ చేస్తుందని అందరూ అక్కడికి వెళ్తున్నారు కదా, అందుకే వీళ్ళకి బాగా పొగరు పెరిగింది అంటూ ఇష్టం వచ్చినట్టుగా తిడుతుంది. ఆ మాటలకి శారద ఏడుస్తూ ఉంటే ఇంతలో జ్యూస్ తాగిన వ్యక్తి అక్కడికి వస్తాడు. అతను శాంతితో ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఆమె జరిగిన విషయం అంతా చెప్తుంది. అదంతా విన్న అతను కోపంగా శాంతి వైపు చూస్తూ, కొంచెమైనా బుద్ధుందా? ఆ డబ్బులిచ్చింది నేను. బాగా దాహంగా ఉంటే నేనడిగి తీసుకున్నాను. డబ్బిస్తుంటే ఆవిడ వద్దు అనే అంది అంటూ జరిగిన విషయం అంతా చెప్తాడు. ఆ మాటలు విని ఆమెకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. నా భార్య చేసిన పనికి నన్ను క్షమించండి, తప్పుగా అనుకోవద్దు
క్షమించండమ్మా, నేనన్న మాటలన్నిటికీ క్షమాపణ కోరుకుంటున్నాను. మీరెందాకే కొంచెం ఆలోచించినట్లయితే బాగుండేదమ్మా. నన్ను అనరాని మాటలు అన్నారు. ఇప్పుడు మీ భర్త ఇదంతా చేశాడని తెలిసిన తర్వాత ఇట్ట మారిపోయారు. ఆ స్థానంలో మీ భర్త బదులు వేరే వాళ్ళుంటే కూడా వాళ్ళది కూడా దాహమేగా. ఇంకెప్పుడట ప్రవర్తించబాకండి.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ ఉండగా శాంతి భర్త శంకర్ ఆమె దగ్గరకు వెళ్ళి, చూడండమ్మా, మీరు మనసులో ఏది పెట్టుకోవద్దు. మేం నెల రోజులు ఇక్కడుంటాం. ఆ నెల రోజులు కూడా మీరు ఈ జ్యూస్ని ఉచితంగా అందరికీ పంచండి. దానికి ఎంత డబ్బైనా నేనిస్తాను.
కానీ ఎందుకండి అలాగా?
ఏమీ లేదమ్మా, మేము ఈ ఊర్లో చలివేంద్రం పెట్టాలనుకుంటున్నాం. దానికి బదులు దీన్ని అందరికీ రెండు నెలలు ఉచితంగా అందజేస్తే వాళ్ళు సంతోషంగా తాగుతారు. మీకు కూడా మంచి లాభం వస్తుంది. ఏమంటారు? ఆ మాటలకి శారద మా కోడలిని అడిగి చెప్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక తను సరాసరి జరిగిన విషయం అంతా చెప్తుంది. అదంతా విన్న anamika
ఇంత జరిగిందా అత్తయ్య? నాకు చాలా బాధేస్తుంది. ఇంత జరిగినా మనం వాళ్ళకి ఎలాగా పచ్చిమామిడికాయ రసాన్ని అందిస్తాం చెప్పండి? జరిగిన దానికి అలా క్షమాపణ చెప్పారులే, దాని గురించి వదిలేసి వ్యాపారం గురించి ఆలోచించు.
అని అత్తగారు కూడా గట్టిగా అనటంతో అందుకు ఆమె కూడా సరే అని చెప్పి వాటిని అందించటానికి సిద్ధపడుతుంది. ఇక ఆ మరుసటి రోజు నుంచి శంకర్ అక్కడికొచ్చి మామిడికాయ రసాన్ని తీసుకుని వెళ్తూ డబ్బులిస్తూ ఉంటాడు. ఇక వాటిని చలివేంద్రం దగ్గర ఆనందంగా ఇస్తూ ఉంటే తాగిన వాళ్ళందరూ కూడా మహాద్భుతంగా ఉంది, అమృతంగా ఉంది, ఎక్కడ చేస్తున్నారు అని శంకర్ని అడుగుతారు. శంకర్ విషయం చెప్తాడు. అక్కడ వాళ్ళు తాగి శంకర్తో, మా పిల్లలు భార్య కూడా విన్నారు, వాళ్ళకి ఇది అందచేయాలి, కొంచెం పార్సల్ ఇస్తారా అని అడుగుతారు. క్షమించండి, ఇది రోడ్డు మీద దాహంతో ఉన్న వాళ్ళకి అందించాలనుకుంటున్నాం. ఇంటి దగ్గర వాళ్ళకైతే మీరు నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పటంతో వాళ్ళందరూ కూడా ఆ అడ్రస్కి వెళ్ళటం మొదలు పెడతారు. అంటే anamika వాళ్ళ దగ్గరికి అన్నమాట. కొందరు anamika దగ్గరికి వచ్చి, అమ్మా anamika, ఆ చలివేంద్రం దగ్గర గ్రీన్ మ్యాంగో జ్యూస్ ఇస్తున్నారు, అది ఎంత తాగితే అంత మాత్రమే ఇస్తున్నారు, పార్సిల్ చేసి ఇంటికి ఇవ్వరంట, అందుకే మేము నీ దగ్గరికి వచ్చాం అని చెప్పటంతో,
మేము తయారు చేసింది మొత్తం ఆయనే తీసుకెళ్ళిపోతున్నారండి. మళ్ళీ తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది. మీరంత సమయం ఉండగలరా?
అందుకు వాళ్ళు ఉండగలము అని చెప్పటంతో అప్పటికప్పుడు అత్తాకోడలిద్దరూ కూర్చొని మ్యాంగో జ్యూస్ని తయారు చేస్తారు. ఇక వాటిని అమ్మి మరింత లాభాన్ని పొందుతారు. సాయంత్రం వరకు వాళ్లకు అదే పని జరిగిపోతుంది. రోజూ వచ్చేదానికంటే రెట్టింపు వ్యాపారం జరగటంతో అత్తాకోడలిద్దరూ కూడా ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
చూసావా, ఆ అబ్బాయి మనకు మంచి చేశాడు. ఊరికే మంచి కాకుండా మన వ్యాపారంలో మంచి లాభాలు కూడా పొందేలాగా చేస్తున్నాడు. నిజమే అత్తయ్య, ఎంత గొప్ప పని చేస్తున్నా అతనికి మనం ఏదో రకంగా సహాయం చేయాలి కదా. అందుకే మన రోజు అతనికి కొంత గ్రీన్ మ్యాంగో జ్యూస్ని ఫ్రీగా ఇద్దాం.
అందుకు శారద కూడా సరే అంటుంది. ఆ మరుసటి రోజు నుంచి శంకర్కి ఆ మ్యాంగో జ్యూస్ని డబ్బులకివ్వటమే కాకుండా కొంత భాగాన్ని ఉచితంగా అందజేస్తారు. అలాగే అతనికి కూడా మళ్ళీ సెపరేట్గా ఇంట్లో వాళ్ళ కోసం మ్యాంగో జ్యూస్ చేసి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉంటే నిన్నట్లాగే వస్తారనే ఉద్దేశంతో వాళ్ళు అలా తయారు చేస్తూ ఉంటారు. ఇక చాలా సమయం దాకా ఎవరూ రాకపోవటంతో
అత్తయ్య, నేనంటే ఫస్ట్ రోజు కాబట్టి చాలామంది వచ్చినట్టున్నారు. గ్రీన్ మ్యాంగో జ్యూస్ గురించి తెలియని వాళ్ళు కూడా వచ్చారు. ఈ రోజైతే ఒక్కరు కూడా రాలేదు
అని anamika బాధగా చెప్పటంతో శారద కూడా బాధపడుతూ ఇలా అంటుంది.
అవును, మనం తొందరపడి చేసేసామా అని నాకు కూడా అనిపిస్తుంది. ఒకవేళ ఎవరు తీసుకెళ్ళిపోతే కొంత సమయం గడిచిన తర్వాత శంకర్కి ఇచ్చేద్దాం. అతను అందరికీ పంచుతున్నాడు కదా, రేపటి నుండి అతని వరకే తయారు చేస్తే సరిపోద్ది.
అందుకు anamika సరే అంటుంది. కొంత సమయానికి నిన్న వచ్చిన దానికంటే ఈరోజు ఎక్కువ జనం అక్కడికి రావటం మొదలు పెడతారు. అదంతా చూసి అత్తాకోడలిద్దరూ ఎంతో సంతోషిస్తారు. ఇక నిన్నటికంటే ఈ రోజు ఎక్కువ బిజినెస్ జరుగుతుంది. ఆ జ్యూస్ అంతా అయిపోవటంతో మళ్ళీ వాళ్ళు తయారు చేయటమే సరిపోతుంది. అలా ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. శంకర్ పుణ్యమా అంటూ అత్తాకోడళ్ల బిజినెస్ అనుకోకుండా ఆకాశానికి అంటుకుని చాలా డబ్బు సంపాదిస్తారు. అందుకు వాళ్ళు శంకర్కి కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటారు. అప్పుడు శంకర్ వారితో, ప్రతి సంవత్సరం కూడా నేను ఇక్కడికి వస్తాను, ఇలా అందరికీ సాయం చేస్తాను, దానివల్ల మీరు కూడా లాభం పొందుతారు అని చెప్పటంతో వాళ్ళిద్దరూ ఇంకా సంతోషపడతారు. ఈ విధంగా గ్రీన్ మ్యాంగో జ్యూస్ ఆ ఊళ్ళోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎంతో ఫేమస్ అయిపోతుంది. anamika అత్తాకోడళ్ల పేరు ఎంతగానో మారుమ్రోగిపోతూ ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రమేష్ ఆఫీస్ నుంచి బాగా అలసిపోయి ఇంటికి వెళ్తాడు. తన తల్లిని పిలుస్తూ, అమ్మా, నాకు బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ తీసుకొచ్చివ్వమ్మా.
ఇంతలో anamika అక్కడికొచ్చి ఇదిగోండి కాఫీ అని అతనికి ఇస్తుంది. ఆమెను చూసి అతను చాలా కోపంగా, ఏయ్, నువ్విక్కడ కూడా వచ్చావా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, అసలు నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు అని anamika ఏదో చెప్పబోతూ ఉండగా రమేష్ తల్లి శారద అక్కడికొస్తుంది.
ఏంట్రా అమ్మాయి మీద అరుస్తున్నావు? నేనే పని మనిషి కావాలని బయట బోర్డు పెట్టా, దాన్ని చూసి వచ్చింది. పనులన్నీ బాగా చక్కగా చేస్తుంది, జీతం కూడా తక్కువే తీసుకుంటుంది. ఎంతకన్నా మంచి పని మనిషి మనకు దొరకదుగా.
ఆ మాటలు విన్న రమేష్ చాలా కోపంగా, అమ్మా, ఇది పని మనిషి ఏంటమ్మా? తను బాగా డబ్బున్నమ్మాయి, నన్ను పెళ్లి చేసుకోమని నా వెంట పడుతుంది, నేను ఒప్పుకోలేదని ఇంటి దాకా వచ్చింది. ఆ మాటలు విని శారద anamika వైపు కింద నుంచి పైదాకా చూసి,
ఇది డబ్బున్నదే ఏంట్రా? దీని వాలకం చూస్తుంటే నాకు అసలు అట్ట అనిపించట్లేదు. అయినా అంత డబ్బున్నమ్మాయి మన ఇంట్లో నాలుగు వేల రూపాయల జీతానికి పని మనిషికి ఎందుకు ఒప్పుకుంటది? నీ మాటలు నాకేం నమ్మబుద్ధి కావట్లా.
అమ్మా, నేను చెప్పేది నిజమమ్మా.
అమ్మగారు, మీ అబ్బాయి గారికి నన్ను ఇక్కడ ఉంచడం ఇష్టం లేదనుకుంటా, వదిలేయండి అమ్మా. నాకు అసలుకే కళ్ళు లేని తల్లి, కాలు లేని తండ్రి, మాటలు రాని చెల్లి ఉన్నారు. వాళ్ళని పోషించుకోవడానికి ఏ కూలో నాలో చేసుకుంటాలండి.
ఆ మాటలకు శారద చాలా బాధపడుతూ ఇలా అంటుంది
అయ్యో, నీకెన్ని ఇబ్బందులున్నాయమ్మా. రెండు వేలు జీతం నీకు ఎక్కువ పెంచుతాలమ్మా, ఎక్కడే ఉండు. ఆడి మాటలేం పట్టించుకోబాక. నీ పనితనం నువ్వు నాకు బాగా నచ్చావు. వంట కూడా బాగా చేస్తే ఇంకో రెండు వేలు ఇత్తా. వంట కూడా చాలా బాగా చేస్తానమ్మా. అయితే ఇంకేమిలే, నెలకి ఎనిమిది వేల రూపాయలు జీతం ఇస్తాను. పొద్దున్నొచ్చి పనులు మొత్తం చేసేయమ్మా. అట్టాగే మా చుట్టుపక్కల రెండిళ్ళు కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా జీతం బాగానే ఇస్తారు, మాకంటే ఎక్కువే ఇస్తారు. నువ్వు అక్కడ కూడా పని చేసుకో, డబ్బులు బాగా వస్తాయి, మీ ఇంటిని బాగా చూసుకుందు గాని. సరేనమ్మగారు.
అని లోపలికి వెళ్ళి పనిచేసుకుంటూ ఉంటుంది anamika. ఇక ఆ రోజు anamika పని మొత్తం పూర్తి చేసుకుని సాయంత్రం వెళ్తూ వెళ్తూ,
అమ్మా వంట చేసేసాను, పనులన్నీ పూర్తి చేశాను, రేపు పొద్దున్నే వచ్చేస్తాను. అమ్మ anamika, నీకు బిర్యానీ పెట్టిత్తా, తీసుకెళ్ళి మీ అమ్మ వాళ్ళక్కడ ఇయ్యమ్మా. అలాగే అత్తయ్య.
ఆ మాట వినగానే శారద ఆశ్చర్యంగా,
ఏంటమ్మాయి అత్తయ్య అని పిలుస్తున్నావు? ఆ తప్పుగా అర్థం చేసుకోకండమ్మా, నాకు ఒక అత్తుండేది, ఆమె అచ్చు మీలాగే ఉండేది. మిమ్మల్ని చూస్తుంటే ఆమెను చూస్తున్నట్టే ఉంది. కానీ ఆమె ఇప్పుడు మా దగ్గర లేదు, చనిపోయారు. చనిపోయిన ఆమెని మీలో చూసుకుంటున్నాను. తప్పా? తప్పేం లేదులే అమ్మా, నన్ను అత్తయ్య అని పిలు. నేను కూడా నిన్ను బయట వాళ్ళకి మేనకోడలని పరిచయం చేస్తాను.
ఆ మాటలకి anamika చాలా సంతోషపడుతుంది. శారద లోపలికి వెళ్ళిన వెంటనే రమేష్ అక్కడికొచ్చి, అప్పుడే సంబరపడిపోకు, ముందుంది ముసళ్ళ పండగ. మా అమ్మకి నీ గురించి నిజం తెలిసిందంటే మెడపట్టి బయటకు గెంటేస్తుంది
అది కూడా చూద్దాంలే.
అని అంటుంది. ఇంతలో శారద వచ్చి తనకి బిర్యానీ ఇచ్చి పంపిస్తుంది. anamika వెళ్ళిపోయిన తర్వాత శారద రమేష్తో,
పాపం చాలా మంచి అమ్మాయిలా ఉందిరా. రెండు నెలలు చూసి మూడో నెల పదివేలు జీతం చెయ్యి.
అమ్మా, ఇలా నీ ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ వెళ్తే మన కారుకి ఈఎంఐ ఇంకా ఉంది, గుర్తుంచుకో.
కారు వద్దంటే నువ్వే కొన్నావు, అదంతా నాకు సంబంధం లేదు. నువ్వు మాత్రం ఈ అమ్మాయికి మూడు నెలల తర్వాత పదివేల రూపాయలు ఇవ్వాల్సిందే. పాప మా అమ్మాయి కుటుంబ పరిస్థితి బాలేదురా.
అయ్యో పిచ్చమ్మ, వాళ్ళకేం కర్మ పట్టింది అసలు? బాగా డబ్బున్న కుటుంబంలో పుట్టిన అమ్మాయి తను అని మనసులోనే తిట్టుకుంటూ ఉంటాడు.
ఆలోచించి చాలు, గుర్తు పెట్టుకో
అంటూ లోపలికి వెళ్ళిపోతుంది శారద. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయానే anamika అక్కడికొస్తుంది.
అత్తయ్యా, అత్తయ్యా వచ్చావమ్మా, పని చేసుకోపో అన్నట్టు మర్చిపోయా.
అని పిలుస్తుంది.
మన పక్కనున్న రెండిళ్ళు కూడా మాట్లాడాను. వాళ్ళు పదిహేను వేలు నెల జీతం ఇస్తారంట. ఇక్కడ పని అయిపోయిన వెంటనే అక్కడికి వెళ్ళు. అక్కడ కేవలం అంట్లు బట్టలు మాత్రం ఉతకాలి, వంట చేయాల్సిన పని లేదులే. ఉండేది మొగుడు పెళ్ళాలు ఇద్దరే, బాగా డబ్బున్నాళ్ళు, ఇద్దరు ఉద్యోగం చేస్తా ఉంటారు. అందుకే పాపం వాళ్ళకి సమయం ఉండట్లేదని పని మనిషి కావాలనుకుంటున్నారంట. మీ కుటుంబ పరిస్థితి గురించి చెప్పిన తర్వాత జాలి పడ్డారు. మంచిగా జీతం సమయానికి ఇస్తామన్నారు.
ఆ మాటలకి anamika సరే అంటుంది. అక్కడ చకచకా పని ముగించుకొని పక్కింట్లో కూడా వెళ్ళి పనిచేస్తుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. anamika పక్కింట్లో వాళ్ళింటికి పనికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా anamika తిడుతూ ఉంటారు. వాళ్ళు అన్ని మాటలు అంటున్నా అవన్నీ anamika భరిస్తూ ఉంటుంది. ఓ రోజు రమేష్ అటుగా వెళ్తున్నప్పుడు అనామికని ఆ పక్కింటి వాళ్ళు తిడుతూ ఉంటారు. అది విని రమేష్ కొంచెం బాధపడతాడు. ఆ రోజు సాయంత్రం అనామికతో, anamika, ఎందుకు నువ్వు వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడాలి చెప్పు? మా కోసం నువ్వెందుకు కష్టపడుతున్నావు? నువ్వు పని మనిషిగా పాచి పనులు చేయాల్సిన అవసరం నీకేంటి అసలు? మా కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపో.
వదలడానికి కాదు కదా రమేష్ ఇక్కడికి వచ్చింది. మన కుటుంబాలు రెండూ కలవాలి, అదే మా అత్తయ్య చివరి కోరిక.
అది ఎప్పటికీ జరగదు. మీ అత్త చేసిందేమన్నా చిన్న పనా? నేను చిన్నవాడిగా ఉన్నప్పుడే మీ అత్తయ్య మా నాన్నకి డబ్బాసి చూపించి తీసుకెళ్ళిపోయింది. మా నాన్న ఒక డబ్బు మనిషి, మీ అత్త ఒక అవకాశవాది. మమ్మల్ని నడి రోడ్డు పాలు చేసింది.
రమేష్ నోరు మూసుకో, ఇంకో మాట మా అత్త గురించి మాట్లాడక. అసలు మీ నాన్న ఎందుకు ఆమెను పెళ్లి చేసుకున్నాడు, ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడు నీకు తెలుసా? చెప్తాను విను. మా అత్తయ్యకి క్యాన్సర్ అని చెప్పిన తర్వాత ఆ కుటుంబం అంతా బాధపడుతున్న టైంలో మా అత్త ఒకసారి కోరిక అడిగింది. నాకు పెళ్లి చేసుకోవాలనుంది, పెళ్లి చేయండి, నేను ఎలాగో చచ్చిపోతాను కనుక నా చివరి కోరిక తీరుతుంది అని. అప్పుడు మా నాన్న ఎన్నో సంబంధాలు చూశారు. కానీ క్యాన్సర్ ఉన్న అమ్మాయిని చేసుకోవడానికి ఎవరు ఇష్టపడలేదు. నిజాన్ని దాచి పెళ్లి చేసుకోవడం మా అత్తకి ఇష్టం లేదట. ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక మా నాన్న మీ నాన్నని బ్రతిమిలాడితే ఆమె చివరి కోరిక తీర్చడం కోసం దానికి ఒప్పుకున్నాడు. అదే విషయం మీ అమ్మకు చెప్తే మీ అమ్మ దానికి ఒప్పుకోలేదు. పెళ్ళైన తర్వాత వాళ్ళ జీవితాలు పూర్తిగా మారిపోయాయి. ఆ దేవుడు ఆమె ఆయుష్ పెంచాడో తెలీదు కానీ అనుకోకుండా చనిపోతుందనుకున్న ఆమె ఎంతో కాలం బ్రతికింది. ఈ విషయం మీ అమ్మకి చెప్పాలని ఎన్నోసార్లు మా అత్తగారు ప్రయత్నించారు. మీ అమ్మ మా అత్తగారి మాట వినలేదు.
కేవలం వాళ్ళిద్దరూ ఒక స్నేహితుల్లాగే ఉన్నారు. పెళ్లి చేసుకున్నా గాని ఇద్దరూ స్నేహితులే వాళ్ళిద్దరూ. మా అత్తయ్య చనిపోతూ చనిపోతూ రెండు కుటుంబాల్ని నువ్వే కలపాలని నా దగ్గర మాట తీసుకున్నారు. అందుకే ఇలా వచ్చాను
అంటూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఆ మాటలకు రమేష్ బాధపడుతూ, anamika, ఇదంతా విన్న తర్వాత నాకు చాలా బాధగా ఉంది. కానీ తన మనసులో డబ్బున్న వాళ్ళ పట్ల ద్వేషం పెరిగిపోయింది. ఆమె అసలు మన పెళ్లికి ఒప్పుకోదు. అప్పుడే శారద అక్కడికొచ్చి, ఎవరు చెప్పారు నేను పెళ్లికి ఒప్పుకోను అని అంటుంది. వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతూ చూస్తారు.
అమ్మా anamika, నువ్వేంటో నీ విధానమేంటో నాకు అంతా అర్థమైంది. రెండు కుటుంబాలను కలపడం కోసం అంత డబ్బున్న నువ్వు వాళ్ళ చేత మాటలు పడ్డావు, పాచి పనులు చేసావు. నేను మీ అత్త గురించి చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాకు నిజం తెలిసిన తర్వాత నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఆ రోజు మీ మావి చెప్పిన మాట నేను వినాల్సింది. ఎప్పటికైనా మించిపోయింది లేదమ్మా, నన్ను మీ మావయ్య దగ్గర తీసుకెళ్ళు
అని అంటుంది. anamika ఆ మాటలకి చాలా సంతోషపడుతూ అత్తయ్య అంటూ ప్రేమగా హత్తుకుంటుంది. ఇక అందరూ కలిసి ప్రసాద్ దగ్గరికి వెళ్తారు. ప్రసాదు శారదను చూసి, శారద, నేనే తప్పు చేయలేదు శారద, నేనెప్పుడు నీ మనిషినే అంటూ కంటతడి పెట్టుకుంటాడు
తప్పు చేసింది నేనండి, అమ్మాయి మీకు అంతా చెప్పింది
అని అంటుంది. ప్రసాద్ అనామికకి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు.
మీరు నాకు కృతజ్ఞతలు ఎందుకు చెప్పాలి మామయ్య? కుటుంబాన్ని కలపడం అనే బాధ్యత నాది. మా అత్తయ్యది చివరి కోరిక తీరింది. ఇంకా ఒకటి మిగిలిపోయింది, రమేష్కి నీకు పెళ్లి చేయడం.
ఆ మాటలకి anamika సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది
ఈ సిగ్గుని పెళ్ళైన దాకా దాచిపెట్టుకమ్మా.
అని శారద అంటుంది. కొంత సమయం తర్వాత anamika తల్లిదండ్రులు కూడా అక్కడికి వస్తారు. పెళ్లికి మంచి ముహూర్తం చూస్తారు. ఆ తర్వాత రమేష్కి అనామికకి ఘనంగా పెళ్లి జరుగుతుంది. ఇలా వాళ్ళ కుటుంబం అంతా కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.